Hi friends, welcome to our channel. ముందుగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నైతే నా బర్త్డే జరిగింది ఫ్రెండ్స్. సో నేనైతే టెంపుల్కి వెళ్ళాను అన్నమాట. మా పాప బాబు అయితే ఇద్దరు ప్రదక్షిణాలు చేస్తున్నారు చూడండి. వాళ్ళే ఇద్దరు వెళ్ళి చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు చూడండి. మా బాబు అయితే వాడికైతే నడవడం రాదు అయినా సో వాడు ప్రదక్షిణాలు చేస్తున్నాడు చూడండి ఎంత బాగా చేస్తున్నాడు. ఆల్రెడీ ఒకటి కంప్లీట్ అయిపోయింది, ఇంకోటి కూడా స్టార్ట్ చేసిండు ప్రదక్షిణం. ప్రదక్షిణం పూర్తి అయిపోయింది. సో అయ్యగారు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత పూజ స్టార్ట్ చేశాడు. అర్చనం చేయించామన్నమాట. సో నా బర్త్డే కదా, నా పేరు మీద అర్చనం చేయించారు మా హస్బెండ్ గారు. అర్చనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మా ఊరు సాయిబాబా టెంపుల్ అన్నమాట. చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఇక్కడ. పూజ అయితే కంప్లీట్ అయింది, అర్చనం కూడా కంప్లీట్ అయిపోయింది. అయ్యగారు మాకు బొట్టు పెడుతున్నారు. ఇదైతే సాయిబాబా పాదాలు అన్నమాట. గుడికి ఎదురుగా ఉంటుంది. అలాగే ఇది నందీశ్వరుడు, గుడికి ఎదురుగా దీన్ని కూడా పెట్టేశారు. సో పూజ అవుతుంటే మా బాబు అయితే చాలా అల్లరి చేస్తున్నాడు చూడండి. ఇది గుడికి కొంచెం పక్కకు ఉంటుంది వినాయకుడు స్వామి. అర్చనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేమైతే పూజ కంప్లీట్ చేసుకున్నాము. మా వారు వీడియో తీస్తున్నారు చూడండి. ఇతనే మా వారు. చాలామంది అడుగుతున్నారు కదా మీ వారిని చూపి అని. సో ఈ వీడియోలో అయితే మా వారిని చూపిస్తున్నా చూడండి. మా బాబు అయితే మళ్ళీ వెళ్ళాడు వాడు ప్రదక్షిణాలు చేయడానికి. ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి చూడండి. చుట్టూ తిరిగొచ్చి గుడి ముందు ఆగేసి నిల్చున్నాడు వాడు. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిందని మేము కూర్చున్నాం అక్కడ. అయ్యగారు వచ్చేసి మా పాపకు ఒక చాక్లెట్ ఇచ్చారు, తను అక్కడే తినేసింది. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఒక 10 నిమిషాలు అలా కూర్చొని వెళ్దామని చెప్పేసి గుడి ఎదురుగా కూర్చున్నాము. నేను, మా బాబు, మా పాప. మా వారైతే వీడియో తీస్తున్నారు. సో పూజ అయితే అయిపోయింది, ఇంటికి వెళ్ళేసాము. ఇక ఈవినింగ్ టైంలో బర్త్డే పార్టీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయింది. మా వారు కేక్ తెచ్చారు. కేక్ తెచ్చి లైట్ పెట్టేస్తున్నారు. సో కేక్ అయితే కట్ చేయడం స్టార్ట్ చేసేసాను. కేక్ లైట్ పెడుతున్నారు, క్యాండిల్ లైట్ పెట్టేశారు చూడండి. నాకైతే ఒకటేసారి భయంలా అనిపించింది అది రాగానే. లైట్ అయితే వేసేసి క్యాండిల్ లైట్ అయితే పెట్టేశారు చూడండి. ఇప్పుడైతే కేక్ కట్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఇక నేను మా పాప ఇద్దరం కలిసి కేక్ కట్ చేసేసాము. సో ఇద్దరం కట్ చేస్తాం. మమ్మీ నేను కూడా కట్ చేస్తాను, తను కూడా పట్టుకొని కట్ చేస్తుంది చూడండి. కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
నేను మా వారికి కేక్ తినిపిస్తున్నాను చూడండి. సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నమాట నాకు. ఇదే నా ఫస్ట్ బర్త్డే, నేను కేక్ కట్ చేయడం ఫస్ట్ అన్నమాట. మా వారికి అయితే కేక్ తినిపిస్తున్నాను చూడండి. తను కూడా నాకు తినిపిస్తున్నారు. మా బాబు అయితే చాలా అల్లరి చేస్తున్నాడు. మా పాప చూడండి ఎలా చూస్తుందో, వాడికి తినిపిస్తే అస్సలు తింటలేడు. అలా అని చెప్పేసి మా పాపకు పెట్టేశాను, తనైతే తినేసింది. ఇప్పుడు మా తమ్ముళ్ళు ఇద్దరు వీళ్ళు, వాళ్ళు కూడా కేక్ పెట్టాలని ట్రై చేస్తున్నారు, కానీ మా బాబు తిననిస్తలేడు. వాడు ఒకటే ఏడుస్తున్నాడు. ఇద్దరు ఒకటేసారి పట్టేసి పెట్టేస్తున్నారని చాలా ఏడుస్తున్నాడు చూడండి. అలానే గిఫ్ట్ ఇచ్చేసాడు నాకు, ఫోన్ గిఫ్ట్. చాలా బాగుందండి ఫోన్ కూడా. ఇప్పుడు ఇంకో తమ్ముడు కేక్ పెడుతున్నాడు. మా తమ్ముళ్ళు చాలా హైట్ ఉన్నారు, వాళ్ళ ముందు నేను ఎంత కనిపిస్తున్నాను చిన్నగా. చూడండి వాళ్ళు ఎంత పొడుగు పొడుగున్నారో, వాళ్ళ పక్కన నేనైతే ఇంత ఉన్నానండి చూడండి. మా చిన్న తమ్ముడు అన్నమాట వీడు. Birthday Celebrations అయితే కంప్లీట్ అయిపోయినాయి. కేక్ చూడండి మా పాప ఎలా తింటుందో. వీడియో తీస్తున్నాను తెలియక తెలుస్తలేదు తనకు, సో అలా తినేస్తుంది. అంతే ఫ్రెండ్స్, సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. లాస్ట్లో మళ్ళీ మా తమ్ముడు కేక్ తినిపిస్తున్నాడు నాకు చూడండి. వీడైతే చిన్న తమ్ముడు అన్నమాట, అందరికంటే చిన్నోడు వీడు. ఇప్పుడు పెద్ద తమ్ముడు వచ్చి అక్క నేను మళ్ళీ తినిపిస్తా అని చెప్పేసి వాడు కూడా తినిపిస్తున్నాడు చూడండి. వీడైతే చాలా హైట్ ఉన్నాడు, వాడి పక్కనే నేనైతే ఇంతంత ఉన్నాను. ఇంకా మా వారు గిఫ్ట్ ఇచ్చేసారు. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.